Yadadri Bhuvanagiri జిల్లా రాజంపేట మండలం దూది వెంకటాపురం గ్రామంలో బీరప్ప స్వామి కామరతి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాలికి కోయిడు బోలన్నాకి మాంకాలమ్మాకి బీర్లోళ్ళకు.
ఆ బీరప్ప స్వామి ఆశీర్వాదంతో ఆరో ప్రాంతం సస్యశ్యామలంగా మంచి వర్షాలు పడి మంచి కరువై అన్ని విధాల ఆరోగ్య అభివృద్ధి కావడానికి ఇవాళనే భక్తి శ్రద్ధలతోటి ఆ బీరప్ప స్వామి కళ్యాణం చేసిన గ్రామస్తులకు, ఆ కళ్యాణాన్ని తిలకించినటువంటి వివిధ గ్రామం నుంచి కుల సోదరులతో పాటు సబ్బండ జాతులు అన్ని కులాలు కూడా ఆ బీరప్ప స్వామిని కొలుస్తారు. కాబట్టి ఆ బీరప్ప స్వామి ఆశీర్వాదంతో మంచి పంటలు పండి అందరూ ఆరోగ్యాలతో ఉండాలని మీ బిడ్డగా మీరు ఆశీర్వదించినటువంటి వ్యక్తిగా మీకు సేవ చేయడానికి అదృష్టంగా కల్పించినటువంటి ఉండాలి. ముఖ్యంగా గ్రామ సర్పంచ్ విష్ణు గారు వాళ్ళ సొంత నిధులతో నిర్మాణం చేసి ఆదర్శంగా నిలిచారు. కాబట్టి గ్రామ పెద్దలు, గ్రామ కులస్తులు, అన్ని కులాలు కూడా సహకరించి ఈ పండుగ ఇంత అంగరంగ వైభవంగా జరిపిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా పోలీస్ మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు ఎక్కడైనా చిన్న చిన్న అగత్యాలు కూడా ఈ ఒక్కరోజు మీరు కూడా ఇంట్రెస్ట్ గా మీరు ఎక్కడ అర్జెంట్ కాకుండా చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ, అందరం భక్తి శ్రద్ధలతో ఈ పండుగ జరుపుకోవాలి. ఏ ఇబ్బంది ఉన్నా మీ బిడ్డగా నేను పనిచేయడానికి ముందుకు వచ్చింది కాబట్టి మీ ఆశీర్వాదంతో పనిచేస్తానని మాటిస్తూ, మరొకసారి బీరప్ప స్వామి ఆశీర్వాదం మీ అందరికీ మనందరికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి శరణ.